Hi friends, welcome to Raja Truck Vlogs 2324. మనమైతే ప్రస్తుతానికి ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాము, ఇప్పుడే వచ్చాము. ఇప్పుడు ఫ్యాక్టరీ అయితే లోపల చూపిస్తాను మీకు, ఎట్లా దిగుమతి అయితే ఏంటి అనే విశేషం. మనమైతే నైట్ మొత్తం తోలాం కాబట్టి మన కళ్ళు అయితే ఎర్రబడ్డాయి. మనం చూపిస్తే చూడండి ఒకసారి ఫ్యాక్టరీ అది మొత్తం. ఏంటంటే ఇక్కడ దిగుమతి చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పత్తిలో ఏమైనా ఫైర్ అయితే మొత్తం కాలిపోతుంది. మనం అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే సైలెన్సర్కి గుడ్డ అది మొత్తం అయితే కట్టుకోవాలి తడి తడిగా. చూపిస్తా చూడండి మీకు ఒకసారి. ఇదే ఫ్రెండ్స్, మనం అయితే ప్రస్తుతానికి అయితే ఇదే పత్తి మిల్లు. ఇది ఒక కాటా ఇక్కడ ఉందో డైరెక్ట్గా మనం అయితే గేట్లో ఉన్నాము, ఇంకైతే ఎవరు రాలేదు. సెక్యూరిటీ వచ్చి గేట్లు ఓపెన్ చేస్తే కానీ మనం అయితే కాటా ఎక్కించి పక్కనైతే పెడతాము. పెట్టిన తర్వాత మొగులు పట్ట మొత్తం తీసేసి అప్పుడైతే ఆలోచిస్తాము ఏం చేయాలి ఏంటన్నది. చూపిస్తా చూడండి మీకు అసలు. ఫ్రెండ్స్, మన JCB అయితే అన్లోడ్ చేస్తున్నారు చూడండి, కొత్తగా ఉంది ఇది. ఇక్కడైతే నలుగురు ముగ్గురు హమాలీలు పైన ఉన్నారు. తర్వాత JCB unload చేస్తుంది. మొత్తం JCB నుండి బుల్లు మొత్తం ఆరేసింది, తడి తడిగా ఉంది, నిమ్ముగా ఉంది కాబట్టి పత్తి ప్రస్తుతానికి అయితే బయట అయితే ఆరబెట్టారు. చూడండి ఒకసారి మొత్తం హమాలీలు మొత్తం ఒక లారీ ఏమో లోడ్కి వచ్చింది. మన బండి కూడా దిగుమతి పాయింట్లో పెట్టేసాము. తర్వాత అయితే మనం అయితే ప్రస్తుతానికి అయితే అన్లోడ్ అయిన ఉంటే మనం అయితే బయలుదేరి వెళ్ళాలి. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe, please support me. జై డ్రైవర్. కామెంట్ చేయండి.